BHAAVATH MEDIA news కి స్వాగతం. విద్యార్థులు సమాజంలో మంచి లక్ష్యాల వైపు ముందడుగు వేయాలని మల్కాజ్గిరి డీసీపీ పద్మజారెడ్డి అన్నారు. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో Medipalli police station, Gnanajyothi pharmacy college అలాగే ప్రైవేట్ స్కూల్స్ ఆధ్వర్యంలో సైబర్ నేరాలు, డ్రగ్స్, ఈవ్ టీజింగ్, పోలీస్ చట్టాలు తదితర అంశాలపై సుమారు వెయ్యి మంది విద్యార్థులతో నిర్వహించిన సదస్సులో ఆమె పాల్గొన్నారు. విద్యార్థులు కేవలం చదువుకే పరిమితం కాకుండా సామాజిక అంశాలు, నేరాలు ఎలా జరుగుతున్నాయి, సైబర్ నేరాల బారిన పడితే ఏం చేయాలి, ఈవ్ టీజింగ్ తగ్గించడం, she teams పనితీరు, స్వీయ రక్షణ, మోరల్స్, ఎథిక్స్ తదితర అంశాలపై అవగాహన కల్పించారు. Gnanajyothi college pharmacy chairman Bhaskar Reddy మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న నేరాలు, రుగ్మతలపై అవగాహన కల్పించడానికి విద్యా సంస్థలు సైతం ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో A C P Chakrapani, Medipalli police station S H O Govindareddy అధికారులు పాల్గొన్నారు.
ఉండేలాగా ప్రవర్తించ ప్రవర్తించొద్దు. అది గుర్తుపెట్టుకొని మీరందరూ మంచిగా ఉండి మీ విద్యా మీ అధ్యాపకులకు సహకరించి మీరు మంచి భారత
సమాజంలో ఈ డ్రగ్స్ గురించి, తర్వాత వీటి గురించి పిల్లలు చెడుదారి పట్టడం గురించి తెలుసుకున్న తర్వాత నాకు అనిపిస్తుంది, ఇంకా నేను నాలుగు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మేనేజ్మెంట్స్ అందరూ కూడా మేనేజ్మెంట్స్ కానివ్వండి, తర్వాత టీచర్స్ సహకారంతో, నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి పెద్దల police.
Now I request the chairman to honor Sri S. Chakrapani Garu, A C P Malkajgiri Division.
Hour ఒక టైం పెట్టుకొని, whether you do it for your entertainment or for education, అంతకు మించి వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? మిమ్మల్ని ఏమి తాకడం తాకద్దు, అది చాలా చెడు అని నేను చెప్పట్లేదు. ప్రతి దానికి మంచి చెడు ఉన్నట్టు ప్రతి ఒక్కటి మన బెటర్మెంట్ టెక్నాలజీ గురించి వస్తూ ఉంటుంది. కానీ మనం దాన్ని ఏ విధంగా వాడుకుంటాం అనేది మన చేతిలో ఉంటుంది. నువ్వు మంచికి వాడతావా, చెడుకి వాడతావా? ఒక నైఫ్ ఇచ్చామనుకోండి, చెడ్డు వాడు ఏం చేస్తాడు? ఒక మనిషిని పొడి చేస్తాడు, లేదు ఒక యానిమల్ని హర్ట్ చేస్తాడు. అదే ఒక డాక్టర్కి ఇస్తే ఏం చేస్తాడు? ఒక సర్జరీ చేస్తాడు. సో అది కత్తి తప్పు కాదు. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ సొసైటీలో మనం అంతా మాట్లాడుకుంటున్నాం మొబైల్ మొబైల్ అని. మొబైల్ తప్పు కాదు, కానీ దాన్ని ఏ విధంగా మనం వాడుతున్నాము అనేది ఇంపార్టెంట్.
ఈరోజు ఆ, మేడిపల్లి పోలీస్ స్టేషన్ ఆ, పరిధిలో టు- ఉన్నటువంటి అన్ని కాలేజెస్ ఆల్మోస్ట్ ఒక థౌజండ్ స్టూడెంట్స్ తోటి ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగస్వాములుగా schools, college management, police, T S narcotics bureau, తర్వాత cyber crime Rachakonda, she teams Rachakonda, అందరు ఆఫీసర్స్ సో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ ఆ, కార్యక్రమంలో ముఖ్యంగా పిల్లలకి ఒక ఎడ్యుకేషన్ గురించి కానీ, ఒక సెల్ఫ్ డిసిప్లిన్ గురించి కానీ, మారల్ ఎథిక్స్ గురించి దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత చెప్పుతూ సమాజంలో ఎలాంటి నేరాలు ఇవన్నీ జరుగుతున్నాయని వాళ్ళకి వివరించడం జరిగింది. తర్వాత ఈ జూలై ఫస్ట్ నుంచి వచ్చినటువంటి న్యూ క్రిమినల్ లాస్ గురించి కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం అయినది. సో దీంతో పాటు వీళ్ళకి ఎట్లా నేరాన్ని వాళ్ళు ఒకసారి ఆ నేరం అంటే ఏంటి అది తెలిసిన తర్వాత పోలీస్ వారికి ఏ విధంగా రిపోర్ట్ చేయాలి, లేకుంటే వారికి దగ్గరలో ఉన్నటువంటి కాలేజ్కి కాలేజ్లో ఉన్నటువంటి స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్ టీచర్స్కి వాళ్ళకి ఏ విధంగా రిపోర్ట్ చేయాలి, డయల్ హండ్రెడ్ ఎలా యూజ్ చేసుకోవాలి, సైబర్ క్రైమ్స్కి నైన్టీన్ థర్టీ అనే ఒక కాల్స్ నెంబర్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో అందరూ కూడా చాలా ఉత్సాహంగా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. సో ఇలాంటి awareness programs as a part of preventive prevention of the క్రైమ్లో, తర్వాత ఈ విజిబుల్ పోలీసింగ్లో, ఇంటరాక్షన్ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మల్కాజ్గిరి జోన్ లో ఉన్నటువంటి మల్కాజ్గిరి డివిజన్ అండ్ మేడిపల్లి పోలీస్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. Thank you.
Chairman Gnanajyothi educational institutions. అయితే ఏంటంటే ఈరోజు సమాజంలో జరుగుతున్న రుగ్మతలు, అనేక రుగ్మతలు, పిల్లలలో తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలను వమ్ము చేయడానికి కొంతమంది వాళ్ళని డ్రగ్స్కి అలవాటు చేయటం కానీ, తెలవకుండా వాళ్ళు సైబర్ క్రైమ్కు బలవటం కానీ రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. దీంట్లో ఒకసారి నన్ను మన ఏసీపీ గారు చక్రపాణి గారు, పోతే మన గోవిందరెడ్డి గారు ఎస్సీఐ గారు, ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడానికి మీరు చొరవ తీసుకుంటే బాగుంటుందని చెప్పారు. దాంతో మాకు కూడా ఏంటంటే ఫార్మసీ కాలేజ్ కాబట్టి వీటిలో జరుగుతున్న అవకతవకలని తెలుసు కాబట్టి మేము మా ఫార్మసీ కాలేజీ తరఫున పోతే మేడిపల్లి మండల్ స్కూల్స్ అసోసియేషన్ వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తూ మండల్ తరఫున అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురావడం, సైబర్ క్రైమ్ మీద కానీ, డ్రగ్స్ అడిక్షన్ మీద కానీ, ఇతరత్ర అన్నిటి మీద అవేర్నెస్ తీసుకురావడానికి అని చెప్పేసేసి రిక్వెస్ట్ చేయడం ఇప్పుడు ఇది చేయడం జరిగింది. మా కరస్పాండెంట్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఎయిత్, నైన్త్, టెన్త్ పిల్లలు, దాంతోపాటు మా ఫార్మసీ పిల్లలు దీన్ని చాలా మంచిగా ఆర్గనైజ్ చేశారు. చేసేసేసి దీన్ని దిగ్విజయం చేశారు. తప్పకుండా ఇవాళ సమాజంలో జరుగుతున్న రుగ్మతల మీద అందరం కూడా ప్రతిస్పందించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ చూసినా ఇక్కడ కూడా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటే మన సందులలో కూడా జరుగుతూ ఉన్నాయట. కొంతమంది డ్రగ్స్ అమ్మటం కానీ, లేకపోతే సిగరెట్లలో పెట్టి అమ్మటం కానీ, గంజాయి లాంటివి కొన్ని బిస్కెట్ల రూపంలో చీవింగ్ రూపంలో ఇస్తూ ఉన్నారని చెప్పి తెలుస్తూ ఉంది. దాని మీద అవేర్నెస్ తీసుకురాకపోతే మన సమాజం, మన యువత చెడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దానికి బాధ్యత పూర్తిగా తీసుకోవాల్సింది విద్యా సంస్థలు, విద్యా సంస్థలకు సపోర్ట్ చేయాల్సింది తల్లిదండ్రులు. దానికి మీలాంటి వాళ్ళు కూడా అందరూ సమా సపోర్ట్ చేసినప్పుడే మనం ఈ సమాజంలో జరుగుతున్న రుగ్మతలు కానీ ఇలాంటి ధోరణులను అరికట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే రాబోయే కాలంలో యు యువత ఎవరైతే ఉన్నారో నిర్వీర్యం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా దీని మీద ఇది చేయడానికి ఈరోజు మొదలు ఇక్కడ మన మల్కాజ్గిరి జోన్లో మొదలు మేడిపల్లి మండలంలో మొదలుపెట్టాం. తర్వాత మేడ్చల్ మన డిస్టిక్లో మొత్తం మీద అన్ని మండలాలలో కూడా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయబోతున్నాం. అది జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ వైడ్గా కూడా చేయాలని చెప్పేసి స్టేట్ వైడ్ ట్రస్ ట్రస్మా కూడా డిసైడ్ చేసింది. ఆ విధంగా ముందుకెళ్ళి సమాజాన్ని, అంటే పాఠం చెప్పటం ఒక్కటే కాదు, భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దటం, వాళ్ళని చెడుదారి పట్టకుండా చూసుకోవటం మా బాధ్యతగా విద్యా సంస్థలన్నీ ముందుకు నడుస్తున్నాం. Thank you, thank you very much.